సార్వత్రిక ఎన్నికల్లో మోడీ సర్కార్ను గద్దె దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. ఆ పార్టీ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఇదే సమయంలో మిత్రపక్షాలను కలుపుకుంటూ ముందుకు వెళ్లేలా జాగ్రత్తలు వహిస్తోంది.
సార్వత్రిక ఎన్నికలకు సమయం సమీపిస్తూ ఉండడంతో విపక్ష కాంగ్రెస్ ప్రచార పర్వాన్ని ఉరకలెత్తిస్తోంది. ఆ పార్టీ అగ్రనేతలు వివిధ రాష్ట్రాల్లో ప్రచార పర్వాన్ని సాగిస్తున్నారు. ఇప్పటికే భారత్ జోడో, జోడో న్యాయయాత్రలను ముగించుకున్న రాహుల్ ప్రస్తుతం తమిళనాడులో ప్రచారం నిర్వహిస్తున్నారు. కోయంబత్తూరులో ప్రచారం సందర్భంగా రాహుల్ పక్కనే ఉన్న స్వీట్ షాప్లో స్వీట్ బాక్స్ కొన్నారు. ఎవరి కోసం కొంటున్నారని మీడియా అడగ్గా my brother Stalin కోసం అని చెప్పారు. ఆ తర్వాత స్వీట్ బాక్స్ను తమిళనాడు సీఎం స్టాలిన్కు అందించారు. మరోవైపు రాహుల్ గాంధీ తమ షాపుకు రావడంతో అక్కడున్న సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు. నీట్ పరీక్ష పేదలకు వ్యతిరేకమని అన్నారు రాహుల్ గాంధీ. తమిళనాడు ప్రజలు నీట్ పరీక్ష వల్ల ఇబ్బందులు పడుతున్నారని అన్నారాయన. నీట్ రాయాలా వద్దా అనే నిర్ణయం రాష్ట్రాల చేతిలోనే ఉండేలా చేస్తామన్నారు.
Tamil youngsters and families have a problem with NEET. How Tamil people are educated, what exams they take, is the business of the people of Tamil Nadu. We will ensure that you decide whether you want to take NEET or you don't want to take NEET. We will leave it to the people of Tamil Nadu. We will leave it to the wisdom of the people of Tamil Nadu.
మరోవైపు ప్రధాని మోడీపై ప్రియాంక గాంధీ మండిపడ్డారు. ఎన్నికల వేళ ఎన్నో వాగ్దానాలు చేస్తారని, తర్వాత అస్సలు నిలుపుకోరని విమర్శించారు. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ దేవభూమి అని పొగిడిన ఆయన ఓడిపోయిన తర్వాత రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేశారన్నారు. భారీ వర్షాలతో గత ఏడాది రాష్ట్రానికి తీరని విపత్తు సంభవించినా ఆదుకున్న పాపాన పోలేదని ఆరోపించారు.
भयानक आपदा आई, लोगों के घर बर्बाद हो गए। एक परिवार था, 7-7 परिवार के सदस्य बह गए, मंदिर टूटे, पहाड़ गिर गए। उस समय जब सबसे ज्यादा जरूरत थी उस देवभूमि को, भाजपा का एक नेता नहीं दिखा, मोदी जी नहीं दिखे।
ఇండియా కూటమి పక్షాల మధ్య ఐక్యత సాధిస్తూ ఎన్నికల్లో విజయం దిశగా కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోంది. అయితే రాష్ట్రాల్లో కీలక నేతల మధ్య ఆధిపత్య పోరు మాత్రం హస్తం పార్టీని ఇబ్బంది పెడుతోంది. దీనికి తోడు ఇటీవలి కాలంలో పలువురు కాంగ్రెస్ నేతలు బీజేపీలో చేరడం ఆ పార్టీని కలవరపరుస్తోందని చెప్పొచ్చు.